Medical college opening, government hospital ప్రారంభం, అరటి రైతుల కోసం కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు. పులివెందులలో సుడిగాలి పర్యటన చేసిన సీఎం జగన్ పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. దీంతో పులివెందుల కొత్త కళను సంతరించుకుంది.
ఏపీ సీఎం వైఎస్ జగన్ తన సొంత నియోజకవర్గం పులివెందులలో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డాక్టర్ వైఎస్ఆర్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ను ప్రారంభించారు సీఎం. యాభై ఒక్క ఎకరాల్లో ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా జగన్ ప్రారంభించారు. పులివెందులలో బనానా ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ను ప్రారంభించారు జగన్. ఈ ప్యాక్ హౌస్ అరటి రైతులకు ప్రయోజనకరంగా ఉంటుందని అధికారులు తెలిపారు. అరటి నాణ్యత ఆధారంగా ఎగుమతులకు అవకాశం ఉంటుందన్నారు. ఆ తర్వాత పులివెందుల నియోజకవర్గంలో నిర్మించిన వైఎస్ఆర్ మినీ సెక్రటేరియట్ కాంప్లెక్స్ ను జగన్ ప్రారంభించారు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోటుండేలా ఈ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన వైఎస్ఆర్ మెమోరియల్ పార్కును ముఖ్యమంత్రి ప్రారంభించారు. పులివెందుల పాత బస్టాండ్లో వైఎస్ఆర్ సర్కిల్లో వైఎస్ విగ్రహాన్ని ఆవిష్కరించారాయన. వైఎస్ విజయమ్మ షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించారు. పులివెందులలో గాంధీ జంక్షన్ ప్రారంభోత్సవం తర్వాత అరవై ఆరు కోట్ల రూపాయలతో నిర్మించిన ఉల్లిమెల్ల లేక్ ఫ్రంట్ను జగన్ ప్రారంభించారు. దీనిలో water fountain, musical laser fountain, island, boating jetty, kids కోసం గేమ్ జోన్ ఏర్పాటు చేశారు. ఇది ప్రజలను విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఆదిత్య బిర్లా యూనిట్ ఫేజ్ వన్ని జగన్ ప్రారంభించారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ మెమోరియల్ పార్క్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. దీన్ని ముప్పై తొమ్మిది కోట్ల ఖర్చుతో ఏర్పాటు చేశారు. ఇందులో నలభై ఎనిమిది అడుగుల వైఎస్ఆర్ విగ్రహం, photo gallery, restaurant, children's park, tropical lotus pond, step garden, flora park ఏర్పాటు చేశారు. సీఎం కార్యక్రమాల్లో deputy C M Amjad Basha, Kadapa M P Avinash Reddy, వైద్య ఆరోగ్య ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు పాల్గొన్నారు.